Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Akhila Bharatiya Vidyarthi Parishad A B V P మీ అందరికీ తెలిసిందే కదా. దీనికి జాతీయ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి పదవులకు ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. ఇందులో ఏబీవీపీ జాతీయ అధ్యక్షునిగా ప్రొఫెసర్ డాక్టర్ Raghuraj kishor tiwari Madhya Pradesh వారు ఎన్నికయ్యారు. అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ virendra singh solanki మధ్యప్రదేశ్కి తిరిగి ఎన్నికయ్యారు. ఇక వీరిద్దరూ ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్ వేదికగా జరగనున్న డెబ్బై ఒకటవ ఏబీవీపీ జాతీయ సమావేశంలో బాధ్యతలు స్వీకరించనున్నారు. అసలు వీళ్ళ ప్రస్థానం ఏంటి, వీళ్ళు ఇంత పెద్ద పదవులకు ఎలా అర్హత సాధించారు, ఎలా ఎదిగారు అనేది చెప్తా. ఇక ఫస్ట్ రఘురామ్ కిషోర్ తివారీ ప్రస్థానం గురించి మొదలు పెడితే, ప్రొఫెసర్ డాక్టర్ రఘురామ్ కిషోర్ తివారీ మధ్యప్రదేశ్లోని రేవా ప్రాంతానికి చెందిన వ్యక్తి. జబల్పూర్లోని జవహర్లాల్ నెహ్రూ కృషి విశ్వవిద్యాలయం, అది వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి వ్యవసాయ శాస్త్రంలో పిహెచ్డి పట్టా అందుకున్నారు. ప్రస్తుతం ఆయన అదే విశ్వవిద్యాలయంలోని రేవా క్యాంపస్లో వ్యవసాయ శాస్త్ర విభాగంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే ఏబీవీపీతో అనుబంధాన్ని కలిగి ఉన్నారు. విద్యార్థి కార్యకర్తగా ఆయన రేవాలోని వ్యవసాయ కళాశాల విద్యార్థి సంఘానికి ఎన్నికైన అధ్యక్షుడిగా మరియు మహాకౌశల్ ప్రాంత రాష్ట్ర కార్యదర్శిగా కూడా పనిచేశారు. ఉపాధ్యాయుడిగా ఆయన Indian Council of Agriculture Research I C A R ద్వారా విశ్వవిద్యాలయం యొక్క ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్నారు. అలాగే నేపాల్లోని ప్రతిష్టాత్మక త్రిభువన్ విశ్వవిద్యాలయం నుండి విశిష్ట శాస్త్రవేత్త అవార్డు రెండు వేల పదహారులో అందుకున్నారు. ఆయన జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో నూట ఇరవై ఐదుకు పైగా పరిశోధనా పత్రాలను ప్రచురించారు. వ్యవసాయ శాస్త్రంపై మూడు పుస్తకాలను రచించారు. యాభైకి పైగా చిన్న పరిశోధనా ప్రాజెక్టులకు మార్గదర్శకం వహించారు మరియు మూడు డాక్టరల్ పరిశోధనల్ని పర్యవేక్షించారు. అంతటి గొప్ప వ్యక్తి కాబట్టే ఈ రోజు ఆ పదవికి ఎన్నికయ్యారు. ఇక రెండవ వ్యక్తి డాక్టర్ virendra singh solanki. ఇక వీరు కూడా మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందినవారు. ఆయన ఇండోర్లోని Shri Aurobindo Institute of Medical Sciences S A I M S నుంచి ఎంబీబీఎస్ పూర్తి చేసి అదే ఇన్స్టిట్యూట్లో కమ్యూనిటీ మెడిసిన్లో స్పెషలైజేషన్తో డాక్టర్ ఆఫ్ మెడిసిన్ చదువుతున్నారు. ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి ఏబీవీపీలో చురుగ్గా ఉన్నారు. అలోపతి విద్యార్థుల కోసం ఏబీవీపీ చేపట్టిన మెడివిజన్ ద్వారా ఆయన వైద్య మరియు దంత విద్యార్థులకు జాతీయ నాయకత్వాన్ని అందించారు మరియు వారి కీలక సమస్యలను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషించారు. పరీక్షలలో అవినీతి మరియు అవకతవకలకు పాల్పడ్డారనే ఆరోపణపై వైస్ ఛాన్సలర్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఇండోర్లోని దేవి అహల్యా విశ్వవిద్యాలయం అంటే డిఏవివిలో విజయవంతమైన ప్రచారానికి ఆయన నాయకత్వం వహించారు. క్లినిక్ ద్వారా ఆయన మన సమాజంలోని అణగారిన మార్గాలకు తక్కువ ఖర్చుతో వైద్య సంప్రదింపులు మరియు మందుల పంపిణీ సేవల్ని అందిస్తున్నారు. ఆయన గతంలో కళాశాల అధ్యక్షుడు, ఇండోర్ నగర కార్యదర్శి, మెడివిజన్ రాష్ట్ర ఇన్ఛార్జ్, కేంద్ర వర్కింగ్ కమిటీ సభ్యుడు, మెడివిజన్ జాతీయ కన్వీనర్ మరియు ఏబీవీపీ జాతీయ కార్యదర్శి వంటి బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మళ్ళీ తిరిగి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. అంటే ఏ పదవులు ఊరికే రావు. విద్యార్థి దశ నుంచి ఒక సన్మార్గంలో ఒక నిష్ఠతోటి, ఒక టార్గెట్ తోటి, ఒక గోల్ పెట్టుకొని కష్టపడుతూ నలుగురికి ఆదర్శంగా నిలిస్తే ఖచ్చితంగా నాయకుడిగా ఎదగడంలో అవి ఉపయోగపడతాయి. ప్రజలందరూ మనల్ని నాయకుడిగా గుర్తిస్తారు. అంత కష్టపడి అన్ని అవార్డ్స్ సంపాదించి అంత పేరుంది కాబట్టి ఈరోజు వీళ్ళిద్దరినీ ఏబీవీపీ నుంచి ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళు కూడా ఇంకా ఏబీవీపీని ముందుకు తీసుకెళ్తూ జాతీయ విధానాన్ని విద్యార్థుల్లోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించాలని R Voice తరపు నుంచి మనందరం కోరుకుందాం. జై హింద్, జై భారత్. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాం, R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సే. సో మీరు చేస్తున్న సబ్స్క్రిప్షన్సే ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంటుంది. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం R Voice ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారస్తులకి ప్రతిరోజు చెప్తుందేనండి, మార్కెటింగ్ ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకోవచ్చు. ఒక చిన్న యాడ్ మా ఛానల్ సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారం కూడా డబల్ అవుతుంది.